ప్రార్థించేటప్పుడు ఆయన మన తండ్రి అని మనం ఎరగాలి. ఎందుకు తండ్రి అని ఎరగాలంటే, కొడుకు తండ్రి దగ్గరికి వెళ్ళేటప్పుడు స్వతంత్రంగా అడుగుతాడు, స్వేచ్ఛగా అడుగుతాడు, ఇంకా చెప్పాలంటే అధికారంతో అడుగుతాడు. Praise the Lord, praise the Lord. గమనించండి, బ్రతిమలాడుకునేటప్పుడు బ్రతిమలాడుకోవటమే. కొన్నిసార్లు దేవుడు మన మాట అనలేదనుకోండి, మామూలుగా ఒక మాట చెప్తా, మన మాట అనలేదనుకోండి మొండికేసేయటమే. నాకు నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వకపోతే నేను అన్నం తిన్నేసయ్యా, నేను నిద్రపోనేసయ్యా, ఈ రాత్రి అంతా ఆల్ నైట్ ప్రేయర్ చేస్తా, నువ్వు నన్ను దీవించే వరకు నిన్ను వదిలిపెట్టా. మరి రేపు ఆశీర్వదిస్తాను రా, వదిలిపెట్టంటే, ఆహా నువ్వెవరివి? నువ్వు నాకు తండ్రివైనప్పుడు నాకు ఈకపోతే ఇంకెవడికి ఇస్తావయ్యా అనాలి కూడా అప్పుడప్పుడు. ఇంకెవడికి ఇస్తావయ్యా, నా తండ్రివి నువ్వు, నేనెవరిని? నిన్ను నమ్ముకుని బ్రతుకుతున్నా, నీవు తప్ప నా బ్రతుకులో మరొక ఆధారం లేదని నీ మీద ఆధారపడి బ్రతుకుతున్న జీవినయ్యా. నాకు ముఖాన్ని చాటేస్తే నేనెవరి దగ్గరికి వెళ్ళి నీ బాధ చెప్పుకునేది? అమ్మ వినండి, క్రైస్తవులుగా మన జీవితంలో మనకంటూ ఏదైనా ధైర్యం ఉందంటే ఆ ధైర్యం ఏది? బాలు బ్రదరా? బాలు బ్రదర్ మీద నమ్మకం ఉంచుకుంటే బాలు ఆట ఆడతాడు, జాగ్రత్త అమ్మా. బాలు బ్రదర్ కాదు నమ్మకం. అమ్మ రవికుమార్ గారా? కాకినాడ నమ్ముకుంటే చేపలు పట్టుకోవటమే. ఇంకా నా వైపు చూడండి. ఈరోజు క్రైస్తవులుగా మన జీవితంలో మన నమ్మకం అంటూ ఏదైనా ఉందంటే అది ఎవరు? కామారెడ్డి. ఇక ప్లగ్గులు పెట్టుకోవటమే. ఏనండి, మన నమ్మకం అంటూ ఏదైనా ఉందంటే అది యేసయ్య మాత్రమే. Praise the Lord. ఇప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేయటానికి వెళ్ళేటప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలంటే, తండ్రి దగ్గర కొడుకు వెళ్ళేటప్పుడు అధికారం, నా తండ్రి ఆయన, నేను ఆయన కొడుకుని. ఆ స్వేచ్ఛ, ఆ అధికారం, ఆ స్వాతంత్రంతో ప్రభుని మనం అడిగేటువంటి వాళ్ళుగా ఉండాలి. Praise the lord. చెప్దాం, ప్రైజ్ the lord. ఇలాంటి ప్రార్థన బైబిల్లో ఎవరిలో చూస్తాం? చాలామంది భక్తుల్లో చూస్తాం. యాకోబు ఉన్నాడు, యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు వచ్చాడు. సరే యాకోబా, నేను వెళ్తానులే, నువ్వు చేసిన ప్రార్థన చాలులే, నీ ప్రార్థన నాకు నచ్చిందిలే, బాగానే ప్రార్థన చేస్తున్నావు, నేను వెళ్తాలే అన్నాడు. అంటాడు, మరి నచ్చితే చేసిన ప్రార్థనకు జవాబు ఎట్టబోతావు?
చేసిన ప్రార్థనకి జవాబు ఇవ్వకుండా ఎట్టా పోతావు? తర్వాత తర్వాత ఇస్తలేవయ్యా, నీ ప్రార్థన తర్వాత జవాబిస్తాలే. కుదరదు. నీవు నన్ను ఆశీర్వదించే వరకు నీ పాదాలు. ఇప్పుడు తండ్రి ఆఫీస్కి బయలుదేరుతున్నాడు. కొడుకు వచ్చి, డాడీ నాకు 10 రూపాయలు కావాలి డాడీ అని ఎదురు నిలబడ్డాడు. లేవురా అని అన్నాడు. డాడీ లేదు అన్నట్లు అని పక్కెళ్ళిపోతాడా? ఎట్లా రెండు చేతులు అడ్డం పెట్టి నాకు 10 ఇస్తేనే నా దగ్గర లేవురా అంటాడు. ఈడు ఎట్ట మొండికేస్తాడో తెలుసా? నువ్వు 10 రూపాయలు ఇవ్వకపోతే నేను స్కూల్కి పోను పో అంటాడు. మొండికేస్తాడు. నువ్వు నాకు 10 రూపాయలు ఇవ్వకపోతే నేను చదవను పో అంటాడు. ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళి ఏమంటాడు తెలుసా? నువ్వు నాకు 10 రూపాయలు ఇవ్వకపోతే అసలు నన్ను ఎందుకు కన్నావు? అది కూడా అంటాడు. నా మాట ఏంటంటే, అంటే ఆ మాట అనమని కాదు, కానీ దేవుని దగ్గర ఆ అధికారం, ఆ స్వేచ్ఛ, ఆ స్వాతంత్రంతో ప్రభువుని మనం అడగాలి. అయితే అలా అడగాలంటే ఎవరు అడుగుతారో తెలుసా? కుమారత్వాన్ని పొందినవాడే అడుగుతాడు ఆ మాట. Praise the Lord. గమనించండి, అటు పక్కెళ్ళి బీడీ దమ్ము ఒకటి లాగి, గణేష్ బీడియా ఎస్బీడీ ఏదో ఉంటుందిగా, ఎస్బీడీ ఒకటి గట్టిగా ఒక దమ్ము లాగి బయటకు వచ్చి, దేవా నాకు ఇకపోతే ఇంకెవరికి ఇస్తావు, నువ్వు నా తండ్రివి అంటే, నోరు మొయ్యరా, నీ దగ్గర ఏది కుమారత్వం? కుమారుడవైతే నేను నీకు తండ్రినవుతా. Praise the Lord. గమనించండి, ప్రభు బిడ్డలుగా ప్రార్థించే మనం ఆయన మన తండ్రి అని ఎరిగి, సమస్త జీవకోటికి సమస్తాన్ని అనుగ్రహించేవాడు ఆయనే అని ఎరిగి ఆ తండ్రికి మనం కుమారులుగా మారాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకని గలతీ పత్రికలో పౌలు గారు మాట అంటాడు, చూడండి ఆ మాట. గలతీ పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. ఎస్, ఎంత చక్కగా చెప్తారో చూడండి, నాతో కలిసి చెప్పండి. మరియు నేను చెప్పున్నదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తయ్యున్నను బాలుడయున్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదము లేదు. అందరూ నా వైపు చూసి చెప్పండి. నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఏం చెప్తున్నాడు ఆయన? ఏం చెప్తున్నాడంటే, వారసుడు అన్నిటికీ కర్తయ్య ఉన్నాను. మనం ఎవరిమి?
మనం ఎవరిమి? వారసులం. రైట్. వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను బాలుడై ఉన్నంత కాలము అతనికి దాసునికి ఏ భేదము లేదు. అంటే మనం బాలురుగా ఉంటే మన ఇంట్లో దాసుడెంతో మనం అంతే. బాలురుగా ఉండకూడదు. ఏ స్థాయికి రావాలి? కుమారత్వపు స్థాయికి రావాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఏ స్థాయికి రావాలి? చెప్పాలి. ఏ స్థాయికి రావాలి? కుమారుడు స్థాయికి రావాలి. బాలురుగా ఉన్నంత కాలం ఇంట్లో దాసుడెంతో బాలుడంతే. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొడుకు వచ్చి నాన్న ఒక 100 రూపాయలు అని అడిగాడు అనుకోండి, అమ్మో వీడికి 100 రూపాయలు ఇస్తే ఇంకేమైనా అయిందా? 1కి 10 సార్లు ఆలోచిస్తాడు. అదే ఇంట్లో పనిచేసే దాసుడు వచ్చి సార్ నాకు 100 రూపాయలు కావాలి అని అంటే ఇస్తాడా లేదా? అంటే నువ్వు బాలుడుగా ఉంటే దాసుని స్థాయి కంటే నీ స్థాయి తక్కువగా ఉంటుందని గ్రహించు. మరి ఏం కావాలి? మనం యేసయ్యకు కుమారులం కావాలి. Praise the lord. యేసయ్యకి ఎట్లా కుమారులం అవుతాం? సింపుల్గా అర్థమయ్యేటట్టు ఒక మాట చెప్తాను. యేసయ్య ఒక చోట అంటారు కదా, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరు పరిపూర్ణులు కావాలి అంటాడు. మరో చోట అంటారు, పరలోకపు తండ్రి కనికర, ఏమంటాడు అక్కడ? ఎస్, పరలోకపు తండ్రి కనికరము గలవాడు గనుక మీరును కనికరము గలవారయ్యుండుడి. అంటే దాని అర్థం ఏంటంటే, యేసయ్యకు మనం కుమారులం కావాలంటే యేసయ్య ఎట్టివాడో మనము అట్టివారిమై ఉండాలి. Praise the lord. ఏమై ఉండాలి? యేసయ్య ఎట్టివాడై ఉన్నాడో. యేసయ్య ఎవరు? క్షమాపూర్ణుడు. మనం క్షమించే వాళ్ళుగా ఉండాలి. యేసయ్య సమాధానపూర్ణుడు, మనము సమాధానపూర్ణులుగా బ్రతకాలి. యేసయ్య ప్రేమాస్వరూపి, ఆయనలాగా ప్రేమాస్వరూపులుగా బ్రతకాలి. యేసయ్య కనికర సంపన్నుడు, ఆయనలాగా కనికరము కలిగిన వారిగా బ్రతకాలి. యేసయ్య పరిశుద్ధుడు, ఎవరైనా యేసయ్య పరిశుద్ధుడు. ఆయన పిల్లలైన మనం తండ్రి ఎట్టివాడో బిడ్డ అట్టివాడే కావాలి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తాం. తండ్రి ఎట్టివాడో బిడ్డ అట్టివాడే. చూడండి, పిల్లలు, చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఆ పిల్లలను చూడటానికి వెళ్ళేటప్పుడు, ప్రార్థన చేయటానికి వెళ్ళేటప్పుడు కొంతమంది మాటిని ఆ కన్న తండ్రి ఎట్లా ఎట్లా మురిసిపోతాడంటే, ఒకచోట ప్రార్థన చేయటానికి వెళ్తే, అన్న బాబుకు ప్రార్థన చేయండి అన్న అన్నారు. సరే ప్రార్థన చేద్దాం అనుకున్న లోపు ఎవరో వచ్చారు. ఆ బాబుని చూసి, ఈ అబ్బాయిని చూసి, అరే అచ్చం నీ ముక్కేరా, అచ్చం నీ ముఖమేరా అని అన్నారు. ఆ మాట అంటంతో ఒలింపిక్స్లో మెడల్ సాధించినోడ్లాగా, ఆస్కార్ అవార్డు సాధించినోడ్లాగా, ఇక చూడండి ఛాతీ 60 ఇంచులు పెరిగిపోయింది.
నా వైపు చూడండి, అచ్చం నీ పోలికే అంటే తండ్రికి ఎంత సంతోషమో కదా. నా ప్రభు బిడ్డలారా, మనల్ని చూసినప్పుడల్లా నిజంగా వీరు దేవుని పిల్లలు, అచ్చం ఆ దేవుని స్వభావం వీళ్ళు పునికి పుచ్చుకున్నారు. ఆ దేవుడు ఎట్టివాడో ఈ బిడ్డలు అట్టివారే. ఆ పేరు యేసయ్య మన ద్వారా వింటే మనలను బట్టి ఆయన సంతోషించడం ప్రారంభిస్తాడు. Praise the Lord. ఇంతకు ఆయనకి మనం కుమారులం మనం పిల్లలం. పిల్లలు వారసులు కాదు. ఎవరు వారసులు? బాలురుగా ఉన్నంతకాలం వారసులు కారు. ఇప్పుడు గమనించండి, వాడు బాలుడిగా ఉన్నంతకాలం ఆస్తి బాలుడి పేర రాసిచ్చినంత మాత్రాన ఆ బాలుడు తండ్రి ఆస్తికి హక్కుదారుడు కాలేడు. ఆ తండ్రి ఆస్తికి హక్కుదారుడు కావాలన్నా అనుభవించాలన్నా వాడు ఏం దాటి ఉండాలి? తన బాల్య దశ దాటి, అదే మైనారిటీ అంటారు కదా, మైనారిటీ దాటి ఉండాలి. అప్పుడే వాడు హక్కుదారుడు అవుతాడు. ఆత్మీయంగా కూడా యేసయ్య సన్నిధిలో మనం శిశువులుగా ఉన్నంత కాలం, బాలురుగా ఉన్నంత కాలం ఇంట్లో పనిచేసే దాసుని బ్రతుకెంతో మన బ్రతుకు కూడా అంతే. ఆయన కలిగిన ప్రతి దానికి మనం హక్కుదారులు కావాలంటే మనం ఏం కావాలి? కుమారులు కావాలి. ఎవరు దేవుని కుమారులు? రెండు మూడు మాటలు గుర్తుకు తెస్తా చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం అనుకుంటా, 44వ వచనం చూడండి. 44వ వచనం, 5:44. నాతో కలిసి చెప్పండి. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులగునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. కొంచెం గట్టిగా చప్పట్లు కొడితే యేసయ్యకి స్తోత్రాలు చెప్తాం. నాతో కలిసి అందరూ చెప్పండి, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులగునట్లు మీ శత్రువులను ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. Praise the Lord. ఇప్పుడు పరలోకపు తండ్రికి ఈ మట్టి ఘటం కుమారుడుగా కుమార్తెగా మారాలంటే ఏం చేయాలట? మీ శత్రువులను, ఈడుకున్న పనికి మాలిన బుద్ధి ఏంటో తెలుసా? ప్రేమించేవాడిని కూడా ప్రేమించడం జాతకది ఈ దరిద్రపోడికి. ఎంతగా దరిద్రపోడు ఎవరు అనుకుంటున్నారు? మనం అనొద్దు. గమనించండి, ఈడికున్న దరిద్ర బుద్ధి ఏంటంటే ప్రేమించినోడిని కూడా ప్రేమించడం చేతకాదు వీడికి. ప్రేమించినోడిని కూడా ప్రేమించడం చేతగాని ఈ దరిద్రుడు శత్రువుని ప్రేమిస్తాడా? ఎవడు కోపం, ఆవేశం, పగ ఈ స్థాయిని దాటి యేసయ్యలాంటి క్షమాపణ హృదయం కలిగి బ్రతుకుతాడో వాడు పరలోకమందలి దేవునికి కుమారుడైపోతాడు.
గుండెల్లో పగబెట్టుకున్న వాళ్ళు దేవుని పిల్లలు కారు, కాలేరు. ఎవరి పిల్లలు అవుతారు అప్పుడు? గట్టిగా చెప్పండి అమ్మా. దేవుని పిల్లలు కాని వాళ్ళు ఎవరి పిల్లలు అవుతారు? గమనించండి, పగబెట్టుకున్న వాళ్ళు, కోపం పెట్టుకున్న వాళ్ళు, రోజుల తరబడి మాట్లాడకుండా ఎడముఖం పెడముఖంగా బ్రతికే వాళ్ళు, వాళ్ళు దేవుని పిల్లలు అవుతారా? మందిరానికి రావచ్చు, దేవుని పిల్లలు కారు, కాలేరు. దశంభాగం ఇవ్వచ్చు, దేవుని పిల్లలు కారు, కాలేరు. గమనించండి, ఉపవాస ప్రార్థనకు రావచ్చు, దీర్ఘ ప్రార్థనలు చేయొచ్చు. ఒకడు దేవుని కుమారుడిగా మార్చబడాలంటే వాడు శత్రువును ప్రేమించేవాడై ఉండాలి. హింసించు వారి కొరకు, చెప్పాలి గట్టిగా, హింసించు వారి కొరకు ప్రార్థించేటువంటి వాడై ఉండాలి. నిజంగా అలాంటి వాళ్ళు దేవుని కుమారులా? నా వైపు చూడండి. యేసయ్య పరలోకపు తండ్రికి ఏమయ్యాడు? చెప్పుకున్నాం కదండి. యేసయ్య పరలోకపు తండ్రికి ఏమయ్యారు? కుమారుడయ్యాడు. అందుకని యేసయ్య ఎప్పుడైనా ప్రార్థన చేసేటప్పుడు మహిమా స్వరూపుడవైన తండ్రి, నీతి స్వరూపుడవైన తండ్రి, తండ్రి నీ యొద్ద ఉన్నప్పుడు నాకు ఏ మహిమ ఉండెనో. యేసయ్య పరలోకపు తండ్రిని పిలిచేటప్పుడు దేవుడు అని పిలిచిన దానికంటే ఏమని పిలిచాడు? ఆయన తండ్రి, ఈయన ఆయనకి కుమారుడు, జనితైక కుమారుడు, ప్రియమైన కుమారుడు. ఎట్లాగో తెలుసా? యేసు ప్రభు వారిని రోమా సైనికులు సిలువకు అప్పగించారు. అత్యంత దారుణంగా హింస పెట్టి తల మీద మొండ్ల కిరీటం, వీపు మీద ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు, నాకటి సాళ్ళగా దున్నబడినట్లుగా దున్నబడింది, చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, భూమికి ఆకాశానికి మధ్యలో శాపగ్రస్తుడిగా ప్రభువారు వేలాడుతున్నారు. ఆ సిలువ మ్రాను మీద యేసయ్య చేసిన మొట్టమొదటి ప్రార్థన ప్రపంచాన్ని కదిలించి వేసింది. గట్టిగా చెప్దాం ఆమేన్. యేసయ్య చేసిన 7 మాటలు మాట్లాడాడు. ఆ 7 మాటల్లో మొట్టమొదటి మాట, మొట్టమొదటి ప్రార్థన ఉంది. ఎప్పటికీ ప్రపంచ మానవాళి చెవుల్లో ఆ ప్రార్థన గింగురుమంటానే ఉంది. ఏమని ప్రార్థన చేశారో తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని. ఇది తండ్రి కుమారులకున్న బంధం. ఆ క్షమాపణ హృదయం యేసయ్యలో ఉండటాన్ని బట్టే బైబిల్ ఏమని రాసిందో తెలుసా? పరలోకపు తండ్రి అట యేసయ్యకు సమస్తము అనుగ్రహించాడట. సమస్తము యేసయ్య పాదముల క్రింద పెట్టాడట పరలోకపు తండ్రి. ఆ తండ్రి స్వభావాన్ని నువ్వు సంపాదించుకో. నీకు కావలసిన దానికోసం నువ్వు పరిగెత్తడం కాదు, అవే పరిగెత్తుకుంటా నీ కాళ్ళ దగ్గర పడేటట్టుగా దేవుడు కార్యం చేస్తాడు. కొడదాం గట్టిగా చప్పట్లు. హల్లెలూయా.
పరలోకపు తండ్రి సమస్తమును యేసయ్య పాదాల దగ్గర ఉంచారట. ఈరోజు మనకి ఏదైనా కావాలంటే ఎవరి పాదాల దగ్గరికి వెళ్తున్నాం? ఎవరి పాదాల దగ్గరికి వెళ్తున్నాం? ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుకుంటున్నాం. కారణం ఏంటో తెలుసా? సమస్తము యేసయ్య పాదాల దగ్గర ఉంచాడు తండ్రి. ఎందుకు యేసయ్య పాదాల దగ్గర ఉంచాడంటే యేసయ్య పరలోకపు తండ్రికి చెప్పండి, చెప్పాలి ఎట్లా కుమారుడై ఉన్నాడు? ఆ తండ్రి క్షమాపణ హృదయం కలిగిన వాడు యేసుక్రీస్తు వారు కూడా. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని గమనించండి. వీళ్ళు యేసయ్యని పెట్టిన హింస మామూలు హింస, గడ్డం పట్టుకొని లాగారు, తూ ముఖం మీద ఉమ్మేశారు, ముసుకేసి పెటా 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 కొట్టి, నువ్వు ప్రవక్తవట కదా, నిన్ను కొట్టినవాడు ఎవడు ప్రవచించు చూద్దాం. సృష్టికర్తను పట్టుకుని వీడు వాడు అని మాట్లాడారు. వీపు నాగడి సాళ్ళగా దున్నబడింది. నేనంట ఆలోచిద్దాం, అబద్ధం ఆడకుండా చెప్దాం. యేసయ్యని హింస పెట్టినట్లుగా మనల్ని ఎవరైనా హింస పెట్టారు అనుకోండి, అప్పుడు నీ ప్రార్థన ఏమై ఉంటుంది? డెఫినెట్గా ప్రార్థన చేస్తాం. మన ప్రార్థన ఎట్టుంటుందో తెలుసా? ప్రభా, నువ్వు రోషం కలిగిన దేవుడవు నాయన, నువ్వు రోషం కలిగిన దేవుడు, ఇప్పుడే నీ మహిమను చూపించు. ఇరిసేవాడి కాళ్ళు, మూసేవాడి నోరు, పోవాలి ప్రభా వాడి రెండు కళ్ళు. ఇట్లాంటి ప్రార్థన వేరే వాళ్ళు చేస్తారేమో. పెనం మీద కాలినట్లుగా, ఏమంటారు, కొలిమిలో కాలిపోతున్నట్లుగా యేసయ్య సిలువ మ్రాను మీద కూడా కాలిపోతూ, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అంటున్నాడు. ఆ రీతిగా యేసయ్య పరలోకపు తండ్రికి ఏమయ్యాడు? కుమారుడయ్యాడు. కనుక యేసయ్య పాదముల దగ్గర సమస్తాన్ని దేవుడు ఉంచాడు. ప్రార్థన చేస్తున్న దేవుని బిడ్డ, నీలో కోపం, పగ, అసూయ, ఎవరి మీదైనా కక్ష పెట్టుకుని ప్రార్థన చేస్తే నీ ప్రార్థన గాల్లోనే నిలిచిపోతుంది, దేవుని సన్నిధికి చేరదు. ఆ కోపం పగతో మనం బ్రతుకుతూ ప్రార్థన చేస్తే నువ్వింకా పసిబిడ్డవే కానీ గమనించండి, పసిబిడ్డవే కానీ బాలుడివే కానీ కుమారుడు కాలేవు. మనం అందరం యేసయ్యకి ఏం కావాలి? బాలుడిగా ఉంటే పౌలు గారు అంటాడు, బాలుడికి దాసుడికి పెద్ద భేదం, దాసుడెంతో బాలుడు అంతే. కొన్ని సందర్భాల్లో దాసుడిదే పెద్ద చేయి అయిపోద్ది. తండ్రి కలిగిన ప్రతి దానికి మన వారసులం కావాలంటే కుమారులుగా మార్చబడాలి. Praise the lord. మరొక మాట కూడా చెప్తా. యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఇలా అంటాడు, సమాధానపరచువారు ధన్యులు.
చెప్పండి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. బిడ్డలారా, ఎవరైతే ఇద్దరి మధ్య సమాధానాన్ని కలుగు చేస్తారో వారు దేవుని కుమారులు అని పిలువబడతారు. ఇట్లా సమాజంగా కలిసి ఉండేటప్పుడు కొంతమంది ఏం చేస్తారో తెలుసా? నా వైపు చూడండి కొంచెం. ఇక్కడ మాట అక్కడ చెప్పి, అక్కడ మాట ఇక్కడ చెప్పి, ఆ అక్కకి ఈ అక్కకి మధ్యలో జుట్టు ముడేసి, ఎండుగడ్డేసి, పెట్రోల్ పోసి తగలబెడతా ఉంటే, ఆ అగ్నిలో వీళ్ళిద్దరు కొట్లాడుకుంటా ఉంటే కొంతమంది అక్కలు <laughs> నా ప్లాన్ సూపర్ సక్సెస్. వీళ్ళు ఎవరి పిల్లలు చెప్పండి? అట్లా అన్నది దెయ్యం పిల్లలు. సైతాన్ అంటే అది కాస్త నాజుగ్గా ఉంది. దెయ్యం పిల్ల ఎవరి పిల్లలు? ఎవరు దేవుని పిల్లలు తెలుసా? ఎవరైనా ఇద్దరు కొట్లాడుతూ ఉంటే వాళ్ళను ఎవరు కలుపుతారో, ఐక్యపరుస్తారో, వాళ్ళని ఎవరు సమాధానపరుస్తారో వారు దేవుని కుమారులని పిలువబడతారు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఇప్పుడు గమనించండి, యేసయ్య పరలోకపు తండ్రికి కుమారుడు అవటానికి కారణం ఏంటంటే, మనమందరం ఒకప్పుడు సిలువకు శత్రువులం. నా వైపు చూడండి, మనమందరం ఒకప్పుడు పరలోకపు తండ్రికి శత్రువులం. పరలోకపు తండ్రితో మనలను సమాధానపరచడానికి యేసుక్రీస్తు వారు లోకానికి దిగొచ్చి తన ప్రశస్తమైన రక్తాన్ని కార్చి తన రక్త ధారల ద్వారా మనలను పరలోకపు తండ్రితో సమాధానపరిచాడు. సో యేసే మన సమాధాన కారకుడై ఉన్నాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. Praise the Lord. అంత మాత్రమే కాదు, మొన్న 3 వారాల క్రితం చెప్పాను, యేసుక్రీస్తు వారు రాకమునుపు కులాల మధ్యలో వాడిదా కులం, వీడిది కులం, వాడిదా ప్రాంతం, వీడిది ప్రాంతం, మేము తెల్లోళ్ళం, వాళ్ళు నల్లోళ్ళు, వర్ణభేదాలు కులభేదాలు ఉండేవి. యేసయ్య రక్తం ఏం చేసిందో తెలుసా? యేసయ్య రక్తం ప్రజల మధ్యలో ఉన్న అడ్డుగోడను పడగొట్టి వీళ్ళిద్దరినీ ఏకపరిచి సమాధానపరిచి వీళ్ళిద్దరినీ పరలోకపు తండ్రితో సమాధానపరిచాడు. ఈ సమాధానపరిచే కార్యక్రమం అంతా చేసింది ఎవరు చెప్పాలి గట్టిగా? అందుకే ఆయన దేవుని కుమారుడై ఉన్నాడు. ఆయన దేవుని కుమారుడై ఉన్నాడు కాబట్టి ఇప్పుడు సమస్తము ఎవరి పాదాల దగ్గర ఉంది? మనకి ఏ అవసరత ఉన్నా ఎవరి పాదాల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది? ఎందుకు యేసయ్య పాదాల దగ్గర ఉందంటే యేసయ్య పరలోకపు తండ్రికి కుమారుడై ఉన్నాడు. నీవు నేను ఆయన కుమారులు కుమార్తెలమైతే నీ పాదముల కింద కూడా దేవుడు వాటిని ఉంచడానికి శక్తి కలిగిన వాడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం.
మరొక రెండు మాటలు క్లుప్తంగా చెప్పి తర్వాత విషయంలోకి వెళ్తాను. ఆయనకు మనం కుమారులం అవ్వాలంటే బైబిల్లో రాసి ఉంటుంది కదా, ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో వారందరూ దేవునికి కుమారులై ఉంటారు. ఆత్మ పొందుకోవటం ఒక ఎత్తు అయితే ఆ ఆత్మ చేత మనం నడిపించబడే వారిగా ఉండాలి. మరో చోట కొరింథీ పత్రికలో అపోస్తుడైన పౌలు గారు అంటాడు, వారి మధ్యలో నుంచి మీరు బయలువెడలి మీరు పరిశుద్ధంగా బ్రతకండి. మీరు పరిశుద్ధంగా బ్రతికితే అపవిత్రమైన వాటిని ముట్టకుండా వాటిలో నుంచి మీరు ప్రక్కకు వెళ్తే అక్కడ అంటాడు, ఆయన మీకు తండ్రి అయి ఉంటాడు, మీరు ఆయనకి కుమారులై ఉంటారు. అంటే ఆ పరలోకపు తండ్రి పరిశుద్ధుడు గనుక పరిశుద్ధంగా బ్రతికే ప్రతి వ్యక్తి పరలోకపు తండ్రికి కుమారుడై ఉంటాడు. అప్పుడు కుమారత్వాన్ని నువ్వు సంపాదించుకుంటే, ఎస్ నా దేవునికి నేను కుమార్తెని, ఎస్ నా దేవునికి నేను ప్రియమైన కుమారుణ్ణి అన్న ప్రత్యక్షత నీ హృదయానికి కలిగితే అప్పుడు ఎట్లా ప్రార్థన చేస్తావో తెలుసా? అధికారంతో ప్రార్థన చేస్తావు. Praise the Lord. కొంచెం గట్టిగా చెప్తాం, ప్రైజ్ the lord. ఎట్లా ప్రార్థన చేస్తావు? ఒక తండ్రి దగ్గరికి కొడుకు వెళ్ళేటట్లుగా, అయ్యా నువ్వు శత్రువును ప్రేమించమన్నావు, వాడు నోటుకొచ్చినట్టు తిట్టినా నేను వాడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగలేదా? నీ మనసు కలిగి నేను బ్రతకలేదా? చూడు, అపవిత్రంగా ఇదిగో ఇలా పవిత్రంగా బ్రతకమన్న ప్రతి క్షణం శరీరాన్ని చంపకుండా పరిశుద్ధంగా బ్రతుకుతూ వచ్చా. నేను ఇంత పరిశుద్ధంగా బ్రతుకుతూ ఉంటే నాకెందుకు నువ్వు ఇవ్వని నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా చేస్తావో తెలుసా? పెనుగులాడుతా దేవుని దగ్గర ప్రార్థన చేస్తావు. ఆ అధికారం, ఆ స్వతంత్రత, ఆ స్వేచ్ఛ కుమారత్వం మనకు అనుగ్రహిస్తుంది. గట్టిగా చెప్తే ఆమేన్.